తెలుగులో ఒక సామెత ఉంది, ఆగమాగం జగన్నాథం అని అంటారు. హర్రీ బర్రీ అని ఇంగ్లీష్లో కూడా అనిపిస్తుంది. దాదాపు తెలంగాణలో గత 2 ఏళ్ల క్రితమే పంచాయతీ ఎన్నికలు జరగాల్సి ఉండే. జనవరి 31, 2024కే పూర్తి కాలం అయిపోయింది. సర్పంచులు, వార్డు మెంబర్ల పని అయిపోయింది. అప్పటికి పదవీ కాలం అయిపోయింది. అప్పుడు చేయాల్సిన పని. కానీ అప్పుడు చేయకుండా అప్పుడేమో కొత్తగా 2023 డిసెంబర్ 7 నాడు ప్రభుత్వం ఏర్పడింది. కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. అంతకుముందు నిజంగానే కేసీఆర్ గారి ప్రభుత్వంలో చేయదలుచుకుంటే చివరి రోజులు కనుక వాళ్ళు కూడా చేయలేకపోయారు. అసెంబ్లీ ఎన్నికలు మొదలు జరగాలి కదా, పంచాయతీ ఎన్నికలు మొదలు ఎవరు కూడా అసెంబ్లీ ఎన్నికల కన్నా ముందు పంచాయతీ ఎన్నికలు కోరుకోరు కూడా. జమిలీ ఎన్నికలు వచ్చేదాకా జరుగుతుండొచ్చు, కానీ ఇప్పుడైతే కనుక అప్పుడు చేయలేకపోయింది. ప్రభుత్వం మారింది. 10 ఏళ్ల కాంగ్రెస్ మన బీఆర్ఎస్ పడిపోయింది. కేసీఆర్ గారు ఫామ్ హౌస్ నుంచి ఫామ్ హౌస్ పరిమితమయ్యారు. తర్వాత ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చి 2 ఏళ్ళు అవుతుంది. రేపు డిసెంబర్ 7కు సరిగ్గా ఇంకొక 15 రోజులు అయితే 2 ఏళ్ళు అవుతుంది. ఈ క్రమంలో మరి పంచాయతీ ఎన్నికలు జరిపే క్రమంలో 2024 జనవరి 31 నాటికి పంచాయతీ వార్డు మెంబర్లు, సర్పంచుల కాలపరిమితి పూర్తయింది. ఆ తర్వాత జూన్లో ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు పూర్తి అయింది. జూలైకి వచ్చేకల్లా చాలా మున్సిపాలిటీలు, రాష్ట్రంలో ఉన్న 100కి 99% మున్సిపాలిటీల పదవీ కాలం కూడా అయిపోయింది. అంటే మున్సిపాలిటీలు, జెడ్పీటీసీ, ఎంపీటీసీల పదవీ కాలం అయిపోయి 1.5 ఇయర్ అవుతుంది. 2 ఏళ్ళేమో ఇది రేపు జనవరి 24కి వస్తే 2 ఏళ్ళు పూర్తయినట్లు లెక్క, 2026 వస్తే. అట్లా చూసుకుంటే వీటిల్లో మరి ఎందుకు చిక్కుముళ్ళు పడ్డాయి, ఎందుకు ఈ పంచాయతీ ఎన్నికలు జరగలేదు, ఇప్పుడు హరీ బరికి ఎందుకు జరుపుదాం అనుకుంటున్నారు? నేపథ్యం అంతా తెలుసు మీకు. బీసీల డిక్లరేషన్, కామారెడ్డి డిక్లరేషన్ రావడం వల్ల, దాని తర్వాత అనేక కులగణన చేసిండ్రు, డెడికేటెడ్ కమిషన్ మొత్తం మీద కోర్టులో చెల్లలేదు, కోర్టులో అడ్డుకట్ట వేసిన చివరికి పంచాయతీ ఎన్నికలు ఎప్పుడు జరుపుతారు అని కోర్టు ప్రశ్న వేసింది ఆంధ్రప్రదేశ్ హైకోర్టు, తెలంగాణ హైకోర్టు. ఏమనంటే మీరు ఎన్ని రోజులు జరుపుతారో చెప్పండి, పాత రిజర్వేషన్ ప్రకారం జరపొద్దని మేము చెప్పలే కదా, జరుపుకోవచ్చు అన్నాం కదా, జరుపుకోండి. కొత్తగా 50% రిజర్వేషన్ దాటితే మాత్రం ఒప్పుకోవడం లేదు, మేమే కాదు సుప్రీంకోర్టు కూడా మొన్న మొట్టికాయ వేసింది కదా, సమస్య లేదు, మీరు ఏ బాధపడతారో పంచాయతీ ఎన్నికలు ఎప్పుడు జరుపుతారో చెప్పండి అని చెప్పి మొన్న నవంబర్లో, మన అక్టోబర్లో తీర్పించుకుంటూ 4 వారాలు 24 నవంబర్ నాటికి తేల్చి చెప్పండి అని ప్రభుత్వానికి సవాల్ వేసింది, ప్రభుత్వానికి ఆదేశాలు ఇచ్చింది. ఇప్పుడు 24 నవంబర్లో కూడా వీళ్ళు తేల్చాలి, పంచాయతీ ఎన్నికలు జరుపుతామా జరపమా అని. అనుభవానికి వస్తే తత్వం బోధపడ్డది కనుక ఇప్పుడు జరుపుతామని నిర్ణయానికి వచ్చింది. నిర్ణయానికి వచ్చిందే తడు. దానివల్ల రెండు ఉన్నాయి. మొదటి నుంచి చెప్తున్నాం, జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలవగానే కొత్త నూతన ఉత్సాహం వచ్చింది వాళ్ళకు, చూసినాం మనం. అంటే ఈ ఊపులో ఊపు పంచాయతీలు కూడా గెలుస్తామని, అది కాదు సమస్య. ఇప్పుడు అసలు సమస్య ఏంటంటే తాడి చెట్టు ఎందుకు ఎక్కేవారు అంటే దూడగడ్డి కోసం అన్నట్టు ఇప్పుడు పంచాయతీ ఎన్నికలు జరపడానికి మొదటిదేమో ఆ ఉత్సాహం, రెండోది అసలైన సంగతి ఏంటంటే కేంద్ర ప్రభుత్వం నుంచి 3,300 కోట్ల రూపాయలు గత 2 ఏళ్ళుగా ఆయన 1600 కోట్ల రూపాయలు ఏవైతే పంచాయతీలకు వచ్చే నిధులు ఏవైతే వాటిని ప్రజాస్వామ్యయుతంగా పంచాయతీ ఎన్నికలు జరపకపోతే, కొత్త పాలక వర్గాలు, ఇది ఎన్నికైన పాలక వర్గాలు లేకపోతే ఈ నిధులు ఇచ్చేది లేదు అని రూల్ ఉన్నది. కనుక రెండేళ్ల నుంచి నిధులు ఆగినాయి. నిధులు ఆగడం వల్ల ఏమైంది, 3,300 కోట్ల రూపాయలు వచ్చేయి రేపు మార్చి 31 నాటికి, అంటే ఈ 15 ఆర్థిక సంఘం ముగిసేసల్లా రేపు ఆర్థిక సంవత్సరం 2026 31 నాటికి, 31 మార్చి నాటికి ల్యాప్స్ అయిపోతాయి. అవి రావాలి. అవి వస్తే కనీసం 3,300 కోట్లు పంచాయతీలకు ఇవ్వచ్చు కదా. గతంలో కేంద్ర ప్రభుత్వం ఇచ్చే 15 ఆర్థిక సంఘ నిధులు, అంతకుముందు 14, తర్వాత 15 ఆర్థిక సంఘ నిధులు, దానితో ప్రతి నెల 331 కోట్ల రూపాయలు పంచాయతీలకు గతంలో ఈ ప్రభుత్వం ఇచ్చేది, అప్పుడు కేసీఆర్ ప్రభుత్వం. సరే, దాని కరెంటు బిల్లు పట్టుకున్నారు, రకరకాల ఏదో ఒకటి బకాయిల పేరు మీద వెనక్కి పట్టుకున్నా సరే మొత్తం మీద పంచాయతీలకు ఉపయోగపడ్డాయి కదా. కానీ గత రెండేళ్లుగా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే రూపాయి ఇస్తలేదు, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే రూపాయలు ఆగిపోయింది. ఇప్పుడు దాంతో ఈ ఎన్నికలకు ముందుకు వచ్చిందని నేను అనుకుంటున్నాను. ఎన్నికలో ఏం జరుగుతుంది, హర్రీ బర్రీ అంటే ఆగమాగం జగన్నాథ్ ఎంత జరుగుతుందంటే, మొన్నటికి మొన్ననే ఈ కోర్టు మొట్టికాయ వేయకముందు 2018 చట్టాన్ని మేము సవరించడమని నోటిఫికేషన్ కూడా ఇచ్చేసిన తర్వాత హైకోర్టు అడ్డుకున్నది. మీరు ఎట్లా చేస్తారు, 50% రిజర్వేషన్ దాటి అక్కడ బిల్లు పాస్ కాలేదు, చట్టము కాలేదు, అక్కడ కేంద్రంలో గవర్నర్ ఆమోదించలేదు, రాష్ట్రపతి ఆమోదించలేదు, మీరు ఎట్లా చేస్తారు అని చెప్పి సుప్రీంకోర్టు వరకు పోతే కూడా సుప్రీంకోర్టే 50% సీలింగ్ ఉంచడానికి వీల్లేదు, వీల్లేదు కాక వీల్లేదు కరాఖండికి చెప్పేసింది. అప్పుడు ఎన్నికల షెడ్యూల్ ఇచ్చి కూడా నోటిఫికేషన్ కూడా ఇచ్చారు. చాలా గమ్మత్తున్నది పరిస్థితి. ఎలక్షన్ కమిషన్ కూడా చెప్తున్న సిట్ అంటే సిట్టు, రైట్ అంటే స్టాండ్ అంటే స్టాండ్ అనే పరిస్థితి ఉన్నది. ఎన్నికల కమిషన్ అట్లాగే ఉంది, డెడికేటెడ్ కమిషన్ భూసాని వెంకటేశ్వర గారు కూడా అట్లాగే ఉన్నారు. సింగిల్ మెన్ జడ్జి అయిన మన కమిషను, ఆ కమిషను ప్రభుత్వం ఏం చెప్తుంటే దానికి ఓకే తానా అంటే తందానా అంటున్నారు. అందుకని ఇప్పుడు ఏమైందంటే హర్రీ బర్రీగా ఎన్నికలు జరపడానికి చేయించుకునేది. రేపు 24 నాడు జవాబు ఇవ్వాలి కనుక 24 నాడు ఇచ్చే బదులు సార్ రేపో ఎల్లుండి నోటిఫికేషన్ వేస్తున్నాం సార్ అని చెప్పుకుంటారు. నోటిఫికేషన్ వేయడానికి అవసరమైన ఏర్పాట్లన్నీ చేసినామని చెప్పుకుంటే కోర్టు కూడా ఏమంటుంది, సరే మా తలగొట్టి మొలయ్యేది కదా, రేపు ఎల్లుండి అంటున్నారు కదా, సరే మంచి చేయండి అంటది, అయిపోతుంది. మళ్ళీ వారానికి మళ్ళీ 2 వారాలకు చేస్తుంది, కేసు ముగించారు. వీళ్ళు పూర్తిగా హామీ ఇచ్చి నోటిఫికేషన్ ఇష్యూ అయితేనే మాత్రం చేస్తారు. అయితే ఇప్పుడు ఏమొచ్చిందంటే 50% రిజర్వేషన్లతోనే పోవాల్సిన అవసరం వచ్చేసింది. గతంలోనేమో ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్ మొదలు జరుపుతామని చెప్పి వాటికి నోటిఫికేషన్ వేసిండ్రు. ఇప్పుడు అనుభవానికి వచ్చింది, మనకు పార్టీ పరంగా చూస్తే ఒక జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక గెలవగలిగినాం కానీ రేపు పొద్దున పంచాయతీలలో ముఖ్యంగా మండలాలు జిల్లా పరిషత్ గెలవడానికి కష్టము కనుక ఏ దొడ్లో ఈయన మాదే దూడ అనుకొని చెప్పి ఇది చేయొచ్చు కదా అని ఇప్పుడు దీన్ని దిగుతున్నారు. పంచాయతీ ఎన్నికలు మొదలు పెడతారట.
పంచాయతీ ఎన్నికల్లో అసలు రిజర్వేషన్లు పార్టీ పరంగా టికెట్లే ఉండవు, బీఫామ్ లేదు, టికెట్ లేదు. ఎంపీటీసీ జెడ్పీటీసీకి బీఫామ్ ఉన్నాయి, పార్టీ టికెట్లు ఉంటాయి. కానీ ఇక్కడ లేదు కదా. లేని దానికి మేము రిజర్వేషన్లు పార్టీ పరంగా ఇస్తామంటున్నాం. నేను మొదటి నుంచి చెప్తున్నాను, రేవంత్ రెడ్డి ప్లాన్ బి చెప్పిండు మొదలే. ఏ బి ఏ ఏమో చట్టబద్ధంగా 42% రిజర్వేషన్లు కూడా అన్ని స్థాయిలో కూడా, మున్సిపాలిటీలు కానీ జిల్లా పరిషత్ కానీ మండలం కానీ చివరికి పంచాయతీలకు కూడా కార్పొరేషన్లకు కూడా ఇస్తామన్నారు. అది కాకపోతే రెండోది కూడా ఆయన చెప్పిండు అసెంబ్లీ సాక్షిగా, పార్టీ పరంగా ఇస్తామని. ఇప్పుడు రెండోది జరుగుతుంది. ఈ దానికి ఈ మాత్రం దానికి కొండంత రాగం తీసి 2 ఏళ్ళు జరిపి బీసీల మనసులో ఆశలు రేపి, ఆశల మంటలు ఆశలు అడియాసలు చేసి వాళ్ళు బీసీలు రెండో దేశ ఉద్యమానికి పూనుకుంటున్నారు. మొన్ననే అందరూ శాకాహారులే, అన్ని పార్టీల వాళ్ళు హాజరైనరు ఏది మొన్నటి బీసీ బంద్కు, కానీ ఎవరు పరిష్కారం చేయలేకపోతారు. రొయ్యల గంప కొంచెం మాయమవుతుంది. రొయ్యల గంపనేమో 42% రిజర్వేషన్, అది కాదు పోదు అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ జరుగుతుంది ఏంటంటే ఈ మొత్తం క్రమంలో చూసుకుంటే మనకు ఎన్నికల కోసం హర్రీ బరి మొదలుపెట్టింది. ఇప్పుడు 23వ తారీఖు దాకా, మొన్న నుంచి రేపు 22వ తేదీ దాకా, రేపటి వరకు ఈ ఎన్నికల ఓటర్ లిస్ట్ సవరణ అంట. ఏం చేస్తారో తెలియదు, మొత్తం మీద సవరణ చేస్తూ అంటున్నారు. అయిపోయింది. ఎల్లుండి సవరణ తర్వాత ఫైనల్ నోటిఫికేషన్ ఇది ఆదివారం నాడు అయిపోతుంది. అయిపోయినాక చివరికి ఇది రిజర్వేషన్ ఖరారు చేయడం జరుగుతుందట. అంటే ఎంత హర్రీ బరి అంటే గతంలోనే ఎలక్షన్ కమిషన్ సిట్ అంటే సిట్, స్టాండ్ అంటే స్టాండ్ అని ఎలక్షన్ కమిషన్ ఆల్రెడీ కలెక్టర్తో మీటింగ్ పెట్టింది, వీడియో కాన్ఫరెన్స్, తొందరగా చేసేయండి అన్నది. ఇప్పటికి కూడా క్యాబినెట్ మీటింగ్ ఆమోదం లేకుండానే అప్పటికి నిర్ణయాలు తీసేసుకున్నారు. క్యాబినెట్ మీటింగ్ లేకుండానే ఎవరి ఇళ్ళకు పోయి, మంత్రులకు ఇళ్ళకు పోయి సంతకాలు పెట్టించుకొని ఇచ్చి డెడికేటెడ్ కమిషన్ కూడా అది కూడా సేమ్ సిట్టు స్టాండ్ తానా అంటే తందానా. వాళ్ళు ఏం చేసిండ్రు, మొన్నటిదాకానేమో 42% రిజర్వేషన్ ఉండాలి బీసీల కంటే, అది ఇస్తుంది రిపోర్టు. ఇప్పుడు 23%కి బీసీల రిజర్వేషన్ ఇది ఇస్తుంది రిపోర్టు. అంటే ఏమన్నట్టు, అది సునృతమే ఇది సునృతమే, ఏంది అనృతము? శకుని అడుగుతారు మహాభారతంలో, శకుని అంటాడు అన్నట్టు. ఇప్పుడు అది సునృతం అంటే ఇది సునృతం అంటే మరి ఏది అనృతం ఏది తప్పు అంటే ఇప్పుడు బీసీ కమిషన్ ఏం చెప్తుంది? అలా 42% మీరు కరెక్టా, మీరు సర్వే చేసినామన్నారు కదా, సర్వే చేసింది రాష్ట్ర ప్రభుత్వం, ప్లానింగ్ కమిషన్, మీరు ఇచ్చింది మీరు, మీకు ఇచ్చిన మూడో రోజు మీరు ఆమోదించిండ్రు. ఇప్పుడు కూడా మరి ఒక రోజులో ఎట్లా ఆమోదించిండ్రు? 42% నుంచి బీసీలు 23% దిగజారిండ్రా. ఎందుకైంది అంటే మీరు ఏది చేస్తే అది, అంటే ఏది రాష్ట్ర ప్రభుత్వం చెప్తే అది చేస్తా అన్నట్టు కదా. బీసీ కమిషన్ మీ డెడికేటెడ్ కమిషన్కు డెడికేషన్ ఎక్కడికి లేదు కదా. అందుకని బీసీలు తిరగబడుతున్నారు ఇప్పుడు పెద్ద ఎత్తున. అందుకని అది దాని వేరే ఉన్నది. వాళ్ళు తిరగబడతారా, ఎలక్షన్ జరగనీయమంటున్నారు, జరగొద్దు అంటున్నారు, నామినేషన్లు వెయ్యమంటున్నారు, ఇప్పుడు కాక మరింకెప్పుడు అంటున్నారు. అది పెద్ద ఉద్యమం నడిచేటట్టుంది, అది వేరే. కానీ ఇప్పుడు ఏమైందంటే రిజర్వేషన్ ఖరారులో మొన్ననే పొరపాటు చూసినాం కదా మనం. బీసీ మనకు ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్లలో ఎస్సీ లేని దగ్గర ఎస్సీ సీటు వచ్చుడు, ఎస్టీ లేని దగ్గర ఎస్సీ సీటు రావడం, అట్లానే బీసీలు ఒక్క బీసీ కుటుంబం లేకుండా చోట బీసీ రిజర్వేషన్ కావడం చూసినాం మనం. మరి అటువంటి పొరపాట్లు మళ్ళీ ఇక్కడ జరిగితే ఏం చేస్తారు? ఎక్కడ ఉంటుంది సమస్య కదా. హర్రీ బరీగా ఈ 2-3 రోజులు రిజర్వేషన్ ఖరారు చేయాలనుకుంటే ఎట్లాగో టైం ఉంది. మార్చి 31లోగా వాళ్ళు అది బంద్ అయ్యే ముందు కనీసం జనవరి 31లోగా ఇస్తే 2 నెలల టైం పడుతుంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ ప్రాసెస్ అంతా పూర్తి చేసుకోవాలి, ఎలక్షన్లు పూర్తి కావాలి, చేయాలి. డిసెంబరు మధ్యకల్లా పూర్తి చేద్దామని ఆగమాగం పడితే మాత్రం రిజర్వేషన్లో మొన్నటి రిజర్వేషన్ల పొరపాటు జరుగుతుంది. మళ్ళీ ఎస్సీ లేని చోట ఎస్సీ సీట్ వస్తుంది, బీసీ లేని చోట బీసీ సీట్ వస్తుంది, ఎస్టీ లేని చోట ఎస్సీ సీట్ వస్తుంది. ఇది కష్టం. కనుక రాష్ట్ర ప్రభుత్వం నా సలహా ఏంటంటే ఆగపడండి, మంచో చెడ్డో పంచాయతీ ఎన్నికలు జరపడం ఆహ్వానించదగ్గది. బీసీలు అయితే ఆహ్వానిస్తలేరు. సరే, నేను ఒక ప్రజాస్వామ్యవాదిగా నేనేమంటున్నానంటే మంచో చెడ్డో ఎలక్షన్ జరిగినాక ఇంకేముంది, బీసీ రిజర్వేషన్ పోయినాక అనే మాట వస్తుంది. 42% రిజర్వేషన్ తీస్తలేరు. అదే 22.87 అంటే 23 కూడా తక్కువనే. ఇంకా 27% ఏమో ఆల్రెడీ ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ ఉన్నాయి ఇప్పటికే 2011 జనాభా లెక్కల ప్రకారం. 2024 జనాభా మొన్న కులగణన ప్రకారం వీళ్ళకి ఇస్తా అంటున్నారు. దాని మీద ఒక కేసు నడుస్తుంది, హైకోర్టులో కేసు ఉంది దాని మీద కూడా. మాకు 2011 తరఫు ఎట్లా లెక్కలు తీసుకుంటారు, 2021లో కనుక జనాభా లెక్కలు జరుపుకుంటే మా జనాభా మీరు 27% కదా, 34% మేమే ఉంటాము, ఇంకా 6-7% పెరిగింది, 6-7 వరకు మూడాన్ని పెరిగితే 30 దాటుతాం మేమని ఎస్సీలు అంటున్నారు, ఎస్టీలు అంటున్నారు. ఇప్పుడు చూస్తున్నాం కదా, అది కనుక ముందరకు వస్తే ఈ 23 కూడా దక్కదు. కనుక ఇప్పుడన్నా 23తో పూర్తి అవుతుంది. ఒకవేళ జనాభా లెక్కల తర్వాత ఎస్సీ రిజర్వేషన్ పెరిగితే కనుక ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ అప్పుడు ఈ 23 దక్కే పరిస్థితి లేదు, చచ్చిన దానికి వచ్చిందే కట్నం అని బీసీలు సంతృప్తి పడాల్సిన పరిస్థితి వచ్చింది అంటున్నాను. సరే, ఏదేమైనా ఈ ఎన్నికలు రేపు డిసెంబర్ 15 లోపల పూర్తి చేస్తామంటున్నారు. దాని నిబంధనలు అతిక్రమించడం ఏమి నిబంధనలు కూడా పనికి వస్తాయి. దీనికి గతంలో అసెంబ్లీ పార్లమెంట్కి అయితే ఎన్ని రోజులు అవసరం ఉండే అంటే 14 రోజులు ఉంటుంది. విడ్రాయల్స్కును మన చివరికి ఖరారైన తర్వాత ఎన్నికల మధ్యన. దీనికి స్థానిక ప్రభుత్వాలకు చట్టం ఏం చెప్తుంటే 7 రోజులే సరిపోతుంది కనుక 7 రోజుల లోపల ఎన్నికలు జరుపుతారు. అంతా వారం రోజుల ముందు, వారం రోజుల తర్వాత 15 నుంచి 20 రోజుల లోపల 3 విడతల ఎన్నికలు కూడా జరిగిపోతాయి అంటున్నారు. రేపు 25 నవంబర్ నాడు నోటిఫికేషన్, 25, 26 నోటిఫికేషన్ వస్తుంది, షెడ్యూల్ వస్తుంది. తర్వాత వరుసగా నోటిఫికేషన్లు ఇవన్నీ నవంబర్ నెల ఆఖరి లోపలే వస్తాయి. తర్వాత December first week or second week polling మొదలై సెకండ్ వీక్ అలా పూర్తి అవుతారు అంటున్నారు. చూద్దాం ఏం జరుగుతుందో. ఇందులో మాత్రం ఇంత హరీబరీ చేయడం వల్ల మాత్రం మరిన్ని పొరపాట్లు జరిగే అవకాశం ఉన్నది. ఇప్పుడు బీసీలకు రిజర్వేషన్ 42 లేవు కనుక అదే 23% ఉంటాయి లీగల్గా కూడా. మిగతా వాటిలో ఎవరైనా చేయొచ్చు. ఒక రెడ్డి ఒక బీసీ చేస్తే ఎవరు ఓడిపోతారు, ఎవరు గెలుస్తారు తర్వాత సంగతి. ఎప్పుడు ఎట్లా గెలుస్తున్నారు ఏం సంగతి ఇంకొక వీడియోలో మాట్లాడదాం. అంటే బీసీలకు రిజర్వేషన్ లేకుండా కూడా ఇప్పుడు ఎంతమంది గెలుస్తున్నారు అనేది ఇంకో వీడియోలో మాట్లాడదాం.